హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈ ట్వంటీ ఫ్యూయల్ గురించి అండ్ మరియు దాని చుట్టూ జరుగుతున్న వివాదం గురించి, I mean controversies గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Before we begin, in case ఛానల్కి కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, మోడీ గవర్నమెంట్ సడన్ గా దేశం మొత్తం ఈ ట్వంటీ ఫ్యూయల్ ను రిలీజ్ చేసింది. ఈ ఫ్యూయల్లో eighty percent petrol and twenty percent ethanol ఉంటుంది. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఇది ఆప్షనల్ కాదు. మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు దీన్ని మీ వెహికల్స్ లో వేయాల్సిందే. ఈ నిర్ణయం వల్ల ఎక్కువగా బెనిఫిట్ అయిన పర్సన్ ఎవరు అంటే సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్న ఒక పవర్ఫుల్ కేంద్ర మంత్రి, సెంట్రల్ మినిస్టర్. ఆయన కొడుకులు ఇథనాల్ తయారు చేసే షుగర్ ప్లాంట్ ఓనర్స్ అన్నమాట. అందుకే దీన్ని సోషల్ మీడియాలో స్కామ్ అని లేబుల్ చేస్తున్నారు. ఇప్పుడు ఇథనాల్ ను అసలు ఎందుకు కలుపుతారో చూద్దాం. పెట్రోల్లో ఇథనాల్ అంటే ఆల్కహాల్ అన్నమాట. దీన్ని కలపడం వెనుక ఒక లాజిక్ ఉంది. ఇథనాల్ ను చెరుకు, షుగర్ కేన్, మొక్కజొన్న, కార్న్ లేదా బియ్యం, రైస్ లాంటి పంటల నుంచి తయారు చేస్తారు. ఇది ఎకో ఫ్రెండ్లీ. ఇథనాల్ పెట్రోల్తో పోలిస్తే తక్కువ ఎయిర్ పొల్యూషన్ ను రిలీజ్ చేస్తుంది. నీతి ఆయోగ్ అనాలిసిస్ ప్రకారం చెరుకు నుంచి చేసిన ఇథనాల్ పెట్రోల్తో పోలిస్తే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ తక్కువ గ్రీన్ హౌస్ ఎమిషన్స్ ను రిలీజ్ చేస్తుంది. ఎకనామిక్ బెనిఫిట్: క్రూడ్ ఆయిల్, ముడి చమురు ఇంపోర్ట్స్ పై ఖర్చు తగ్గడం వల్ల ప్రభుత్వ ఫండ్స్ సేవ్ అవుతాయి. ఇథనాల్ వల్ల ఇండియా క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ ను నైన్టీన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నుల మేర తగ్గించి మొత్తంగా one point three six trillion ఆదా చేస్తుంది. ఇక మూడోది ఫార్మర్స్ హెల్ప్. ఇథనాల్ తయారీ కోసం కంపెనీలు రైతుల నుంచి పంటలు కొనుగోలు చేయడం వల్ల రెండు వేల పద్నాలుగు నుంచి farmers one point one eight trillion సంపాదించారు. ఈ మూడు కారణాలు అంటే పర్యావరణం, ఆర్థికం అండ్ రైతులకు సహాయం దేశానికి నిజంగా అడ్వాంటేజ్ అన్నమాట. అండ్ ఇక్కడ కొన్ని డ్రాబ్యాక్స్ కూడా ఉన్నాయి, ఇంప్లిమెంటేషన్ సమస్యలు అనమాట. అవేంటంటే ఈ ట్వంటీ రిలీజ్ అయిన వెంటనే సామాన్య ప్రజలు ఎక్కువగా లాస్ అవుతున్నారు. అవి ఎలాగంటే మైలేజ్ తగ్గుదల. చాలా మంది కన్జ్యూమర్స్ తమ వెహికల్స్ మైలేజ్ తగ్గిందని చెప్తున్నారు. ఈ ట్వంటీ ఫ్యూయల్ వల్ల మైలేజ్ డ్రాప్ అవుతుంది, ఎందుకంటే ఇథనాల్ పెట్రోల్ కంటే ముప్పై పర్సెంట్ తక్కువ ఎనర్జీని ఇస్తుంది. లోకల్ సర్కిల్స్ చేసిన సర్వేలో ఫార్టీ ఫోర్ పర్సెంట్ మంది తమ వెహికల్ మైలేజ్ టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ తగ్గిందని చెప్పారు. ఇక రెండోది ఖర్చు పెరుగుదల. పెట్రోల్ ధరలు తగ్గలేదు. మైలేజ్ తగ్గడం వల్ల పెట్రోల్ ఖర్చు ప్రతి నెల ఫార్టీ పర్సెంట్ పెరిగింది. ఇక మూడోది vehicle damage risk. Indian roads పై ఈ ట్వంటీకి కంప్లైంట్ అయిన వెహికల్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఇథనాల్ వాటర్ మాలిక్యూల్స్ ను ఆకర్షించి ఫ్యూయల్ ట్యాంక్ లో తుప్పు అంటే కరోషన్ అన్నమాట. ఈ తుప్పు పట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ వాటర్ ఇథనాల్ తో కలిసి ఫ్యూయల్ సిస్టంలోని రబ్బర్ కాంపోనెంట్స్, పైప్లు మరియు ఫిల్టర్లను డ్యామేజ్ చేయగలదు. నంబర్ ఫోర్, కన్వర్షన్ ఖర్చు అండ్ వారంటీ.
ఈ టెన్ కాంప్లైంట్ వెహికల్స్ ను ఈ ట్వంటీకి మార్చడానికి ఆరు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు ఖర్చు అవుతుంది. మాన్యువల్లో చెప్పిన ఫ్యూయల్ యూజ్ చేయకపోతే వారంటీ పోవచ్చు, అంటే ల్యాప్స్ అవ్వచ్చు. అలాగే తప్పుడు ఫ్యూయల్ వల్ల కలిగే డ్యామేజ్ ను చాలా స్టాండర్డ్ మోటార్ ఇన్సూరెన్స్ కవర్ చేయవు. ఇండియాలో ఈ టెన్ పెట్రోల్ కేవలం మూడేళ్ల కిందటే వచ్చింది, అంటే ట్వంటీ ట్వంటీ టూలో. కానీ కేవలం మూడేళ్లలోనే ఈ ఈ ట్వంటీ పెట్రోల్ ను ఇంట్రడ్యూస్ చేశారు. ప్రపంచంలో ఏ దేశం కూడా ఈ టెన్ నుంచి ఈ ట్వంటీకి ఇంత ఫాస్ట్ గా మారలేదు. ఉదాహరణకు బ్రెజిల్ ఈ ట్వంటీ సెవెన్ ఫ్యూయల్ కి వెళ్ళడానికి నైన్టీన్ సెవెంటీల నుంచి యాభై ఏళ్లు పట్టింది. ఇప్పుడు నితిన్ గడ్కరీ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చూద్దాం. Union transport minister Nitin Gadkari ethanol promotion లో ఉన్నారు. కానీ ఆయన మోటివ్ లో కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది. ఆయన ఇథనాల్ బ్లెండింగ్ తర్వాత పెట్రోల్ ధరలు యాభై ఐదు లేదా పదిహేను రూపాయలకు తగ్గుతాయని ఫాల్స్ ప్రామిసెస్ చేశారు. ట్వంటీ ట్వంటీ వన్లో నీతి ఆయోగ్ ఇథనాల్ కలిపిన పెట్రోల్ను తక్కువ ధరకు అమ్మాలని రికమెండ్ చేసిన గవర్నమెంట్ రిఫ్యూజ్ చేసింది. గడ్కరీ ఫ్యామిలీకి మహారాష్ట్రలో చాలా షుగర్ ప్లాంట్లు ఉన్నాయి. మంత్రి కాకముందుకు ఆయన ఇథనాల్ కోసం లాబింగ్ కూడా చేశారు. రెండు వేల పద్నాలుగులో మంత్రి అయిన వెంటనే ఆయన డిమాండ్స్ ను మోడీ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసి ఇథనాల్ బ్లెండింగ్ లిమిట్ ను టెన్ పర్సెంట్ కి పెంచింది. ఆయన కొడుకులు సారంగ్ మరియు నిఖిల్ గడ్కరీ నడుపుతున్న ఇథనాల్ ప్రాసెసింగ్ కంపెనీలు మానస్ ఆగ్రో అండ్ సియాన్ ఆగ్రో ఈ నిర్ణయాల వల్ల బాగా బెనిఫిట్ అయ్యాయి. నిఖిల్ గడ్కరీ యొక్క సియాన్ ఆగ్రో మిగతా ఇండస్ట్రీస్ కంటే ఐదు రెట్లు ఫాస్ట్ గా పెరుగుతోంది. ఫైనల్ గా గవర్నమెంట్ ఏం చేసి ఉండొచ్చు అంటే, ఈ ట్వంటీ ఫ్యూయల్ మన దేశానికి అడ్వాంటేజ్ అయినా గవర్నమెంట్ ఉద్దేశం డౌట్ఫుల్ గా ఉంది మరియు ఇంప్లిమెంటేషన్ ఫెయిల్యూర్ అయింది. సమస్యలు లేకుండా ఉండాలంటే గవర్నమెంట్ ఈ మూడు పనులు చేసి ఉండాల్సింది. ప్రజలకు ఎక్కువ టైం ఇచ్చి ఉండాలి, అంటే రెండు వేల ముప్పై షెడ్యూల్ కు కట్టుబడి ఉంటే బాగుండేది. పెట్రోల్ ప్రైసెస్ తగ్గించి ఉండాలి, తద్వారా ఆదా అయిన డబ్బు కన్జ్యూమర్స్ కు అందేది. అండ్ లాస్ట్లీ ప్రజలకు చాయిస్ ఇవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ పెట్రోల్ కొనాలనుకుంటున్నారా లేదా ఇథనాల్ కలిపిన పెట్రోల్ కొనాలనుకుంటున్నారా అని. ఈ పెట్రోల్ ఇథనాల్ బ్లెండింగ్ పై మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్స్ లో చెప్పండి. I see you in the next video. Until then, keep smiling. This is Bharat signing off.